ఆడి బాలలో ఇళ్ళ ముందుకు బాలవత్తది తడ తన వెంట భర్త వేడికి వచ్చింది అమ్మవారు. ఏందయ్యా
వీళ్ళందరూ చుట్టాలు. వాళ్ళు ఎందుకు వచ్చారంటే ఎరికైనా సంబంధం వచ్చింది అలా.
ఎందుకు వచ్చింది వీళ్ళంతా? నాకా నీ దొంగ గుద్దల
సత్తది సత్తది బొక్క వాళ్ళ.
ఏయ్ నువ్వు పోతా నీ అవ్వ పోరి పెళ్ళి ఎట్లా కావాలి? నేను దాన్ని ఆడతానా? నాకా నేడు కావాలి.
మరి నువ్వు గట్లా
ఇగో పొలాని ఫోటో చూడు, బిడ్డకి సంబంధం
బిడ్డకు సంబంధం. అబ్బా అల్లుడు నాకు నచ్చిండయ్యా.
అంటే నువ్వు చేసుకుంటావా?
పోదావా?
అట్లా కాదు, అల్లుడు ముద్దుగున్నాడు, మన బిడ్డ సుద్ధ నష్టం అని
నువ్వు బిడ్డను పిలిచి ఆ పొల కాలేజీ వచ్చిందా?
వచ్చింది.
రాలే రాలే రాలే, ఉంచుకున్నాడు, విడిచిపెట్టలే.
ఇంకా రాలే? ఎవర్రా ఉంచుకున్నది?
Sir sir
నీ అవ్వ పిత్త పలిచి రహాలు కొడుకులు. పొల్లను కంట్లో పెట్టుకుంటారు. పొల్ల తీర అందంగా ఉన్నది. పొల్ల అందంగా ఉండు ముప్పు. పొల్ల బిడ్డ అందంగా ఉండు ముప్పు. పొల్లను కంట్లో పెట్టుకుంటారు లంచ కొడుకులు.
సంసారం అయితే
ఆ పిలువు బిడ్డను,
మన బిడ్డ పిలువన్నా మరి అమ్మవారైన మాత్రం అనగా మైరావతి దేవి
పిలువు పిలువు బిడ్డను పిలువు, అయితే పిలువు.
ఉన్నవానే బిడ్డ మాదేవి.
అది మాదేవంటే బాగుంటుందా? నీకు చిన్నప్పటికంటే ఎరక మందల మాదేవంటేనే బాగుంటుంది.
ఓ బిడ్డ మందల మాదేవి,
బిడ్డ మందల మాదేవంటేనే బాగుంటుంది.
ఓ బిడ్డ మందల మాదేవి వచ్చిన అదో ఓ ఓయ్యా మా బిడ్డ వచ్చిందా?
మా పొలం ఇట్లా
ఏ మీ పొల్ల ఏ లాటర్ల పండి ఆడుతుందో మొగళ్ళ సభ మస్తు పడుతుంది.
అయ్యాడు మంచిగా వాసన వస్తా.
అంటే మా వాడకు ఆరు పొలగాళ్ళు లేరు.
లేరు లేరు,
ఆరు పొలగాళ్ళు లేకపోతే మగ పొలగాళ్ళే బాగా మంది రావు. గుంపు సోప పడుతుంది నా బిడ్డ.
గోళీలాట తిరగని ఆటే
అయ్యో గోళ ఆట సిర్రగోని ఆట నేర్పుతాడు అంటే
ఎవరు
మళ్ళా రేసు రేస్
ఆ మొ మొగోళ్ళకి వచ్చే ఆట వాళ్ళు నేర్పుతారు, నా బిడ్డ నేర్చుకున్నది.
రేసు బాగా ఆడుతుంది నీ బిడ్డ గజాల పిండి.
ఎవరు ఎవరితో ఆడుకున్న సతీష్ మాతో మంచిగా ఆడుకుంటుంది బిడ్డ.
సరే పిలువు.
ఓ బిడ్డ మందల మాదేవి,
ఆగో ఓ ఇద్దరే ఉన్నాయి కాదే.
ఓ బిడ్డ నువ్వు ఎక్కడ ఆడుకుంటున్నావు? అవతల పోయి నేను పిలుస్తాన్నా. ఇంట్లోనే ఉన్నావు బిడ్డ, బయటికి రా, ఇట్లా ఇట్లా ఇట్లా
ఇంట్లోనే ఉన్నా రోడ్డెక్కి పిలుస్తాను, అత్త అక్కనే ఉండి మమ్మీ వదిలే.
దా దా.
రాక రాక నువ్వు వచ్చినవంటే, రాక రాక నువ్వు వచ్చినవంటే, నీకు నీళ్ళు ఇద్దామంటే సిద్ధాల చెంబు, నీకు పీట వేద్దామంటే బలిబెల పీట, నీకు మంట వేద్దామంటే తైపెన్నులక,
సంబరం కూర్చోండి.
వదినే నువ్వు వచ్చినల్లా వాయి నువ్వు వచ్చినల్లా వదిన రాక రాక నువ్వు వచ్చినావంటే నిన్ను కావలించుకున్నవాడు కడుపుల బల్ల. అబ్బ అబ్బ నా బల్ల వలిగిపోతుందేమో.
గిద్ద బల కడుపులో
మూడో కూడా కామారా కొనుక్కుంది.
గంగనే ఎండిపోతాను ఆరు పాడుగాను.
నిన్ను కావలించుకున్నవాడు కడుపుల బల్ల. నీకు అంటే ఇతరపు వడ్లు, నీకు కోడిని పోతామంటే గుడ్ల మీద కోడి. ఏ నా కోడి సెలవు మూడో గుడ్లు పెట్టి పోయి మూడో రోజు గుడ్లు అస్సలు అంటలేదు నా కోడి సెలవు
చెద్దరు కప్పిన బాపద్ద
అది వండపో అది వండపోతే నువ్వు వండపోయినా గుట్ల మీద
చెదరగప్పిన బాబాజీ. మూడో కొడుకు ఆ గుడ్ల మీద మంచి ఆ గుడ్లు సీగుడ్లు కావాలి మరి.
నాకేరుగా.
నిన్ను కావలించుకున్నవాడు కడుపుల బల్ల. నీకు స్థిరంగా అంటే సిల్లర లేవు. వదిలే నువ్వు పోయే వల్ల సిల్లర నా కొడుకోను నా కొడుకోను నువ్వు వాడు కొనుక్కో.
సచ్చినావే.
ఓ వాడు మూడో కొడుక పంపిందరా. ఇదే రాక రాక నువ్వు వచ్చినావంటే బావా నువ్వు వచ్చిన అయ్యి నువ్వు వచ్చిన బావా అక్కడ సిద్ధ బావా రాక రాక నువ్వు వచ్చినావంటే బావా నువ్వు ఎత్తవాళ్ళ బరండి చాపు. బావా నీకో కోటర్ నీకో కోటర్ నాకో బీరు. బావా నీది నీకు నీది నీకు నాది నాకు నాది నాకు నాకు.
ఏం నాకు వండపోయినా ఆయన
అట్లనే మూడో కొడుక ఆయన కోట ఆయనకే నా బీరు నాకే ఎవరిది వాళ్ళకే అంటానా. బావా నీది నీకు నీది నీకు నాది నాకు నాది నాకు
గిట్లు ఉండాలి పాములంటే.
ఇట్లా ఎవరి వాళ్ళకంటానా. బావా రాక రాక నువ్వు వచ్చినావంటే నువ్వు వచ్చిన వాయి నువ్వు వచ్చిన అయ్యా అద్ద ఇంటి ముందుకు రానవచ్చే మందుల మాదేవి. అలా అమ్మో
ఆగు బిడ్డ, ఏం ఆరంభపడుతోడు ఉరికి వస్తారా బిడ్డ?
మమ్మీ ఎందుకు పిలుస్తున్నావే
ఓ నిన్ను ఎందుకొరకో పిలువలే కాని బిడ్డ, మీ కన్నతండ్రి అయినా మాత్రం నీకు సంబంధం తీసుకొచ్చిండు.
మమ్మీ?
ఇగో పోటు
అమ్మో బుల్లగాడు మంచుకుంటే చేసుకుంటా
మరి
బొల్లగాడు కాదు బిడ్డ, పిల్లగాడు అబ్బాయి.
అదే అంటానులే. పొలగాడు చిరంజీవి కొడుకు రామ్ చరణ్ తేజ్ లెక్క ఉండాలి.
చిరంజీవి లెక్కుండన్నా, చిరంజీవి లెక్కేంది బిడ్డ, చిరంజీవి కొడుకు రామ్ చరణ్ తేజ్ లెక్కున్నాడు.
చిరంజీవి మమ్మీ తేజం చూడాలి, తేజం చూడాలి.
ఇగో ఈ ఫోటోలు ఉన్నాడు పిల్లగాడు చూడు.
అమ్మో కాలు మీదకున్న ఏదో పొలగానికి.
ఓ తిరమర వచ్చే బిడ్డ ఫోటో
అయ్యో నీ కింది తిరుమల వచ్చిన అటు గిట్లా పట్టుకోరా.
చూడు.
ఓ బిడ్డ అమ్మో బుల్లగాడైతే మంచిగా ఉన్నాడే.
పొలాలు ఇష్టమేనా?
పొలాడు నాకు ఇష్టమే ఉంది,
అంతే.
మరి వాళ్ళు చూస్తాడు రా,
నీ బిడ్డ నేను నీకు బాగా ఇష్టమే కదా, నువ్వు అట్లా కూర్చో, మీ పాపను పిలిస్తే
చాలా ఇష్టమే. పిలువు నడుగుతా
నన్ను చూస్తాడు రా బిడ్డ. నేను
బిడ్డ నిన్ను అటు మాత్రం నీ పిల్ల నువ్వు చూసినావు, ఇట్లా పడ్డావు, మరి నిన్ను వాళ్ళు చూడద్దా?
అంతే అంతే. ఏ పిల్లగాడు మావే
వాళ్ళ ఇంటి కూడా కూర్చున్నారు. ఇయ్య బిడ్డ రావే బిడ్డ, బిడ్డను తీసుకొని ఆడపిల్ల చూడు, కన్న తల్లి చూడు, అయ్యో ఇంటి ముందు కాదా రాడవత్తి రాజోయ. ఇయ్యో నా బిడ్డని తీసుకొచ్చిన చూడు,
ఏది నీ బిడ్డ?
ఇయ్యో నా
ఓ నీ అవ్వ, ఆగు.
పోయా.
ఈ దైతం తీసుకొచ్చి బిడ్డ అన్నారు. మరి ఎక్కడ పోయినా తనల పాలవుతారని ఎవరు రెండో సంబంధం అని అంత దగ్గ బొంత. ఆయన రాజ్యం సంకల తట్టుంటే అయిపోయా. ఈమె మాకు ఇట్టవే ఇట్టే కానీ మా దేశ విరాసి ఒక్కటే ముచ్చట.
ఇష్టమేనా? ఏంటిది అది?
కత్తి కంకణం కట్టుడు, బారు భాషం కట్టుడు, లగ్గ చేసుకొని తీసుకపోవడే.
అయ్యో బ్రాహ్మణులు లేదు
అయినా మంచి
ఆయన అయినా మంచిదే, పొలగాడు మంచిగా ఉన్నాడు, అట్లయినా మంచిదే.
ఏమి నాకు పొరిపాడు వాడు.
సరే పర్లేదు వెళ్ళి కానాడు చూడమమ్మా. మంత్రమాదేవికును పిల్లగాడు తులసంగ రాజుకు కత్తి కల్లా
అలాగే
ఇలా కంకణం
కంకణం కట్టరా,
ఇద్దరు రెడీ.
బాలకల్లా బాసిని కట్టరా, శుభతోటి శుభలకమైన శుభతోటి శుభలకమైన లగ్గమల చేసినారు.
లగ్గమైన లగ్గమైన
శుభతోటి శుభ లగ్గం చేసిన కలుగుతోటి కళ్యాణం చేసిరి. దర్శాని ఇట్లా పట్టుకుంటే నువ్వు ఎట్టున్నా ఎరికేనా?
ఓ ఎట్టున్న కొడుక?
పార్వతి రాయదుని బుచ్చబాబు
అయ్యో అటు చెడిపోతాం బిడ్డ, ఏదైనా చెడిపోం.
అస్సలు చెడిపోరు అంతే కానమ్మా
కానీ వారి పోదామా?
బచ్చడి బియ్యం వస్తాయి.
పోదాంపా. కానీ పోయ్యా.
అని ఇక పెళ్ళి తీసుకొని పోరా అంటే మందల మా కూతురు కాబట్టి పచ్చని పల్లాక తెప్పించారు. మందల బాధ వచ్చింది, పల్లకిలో అడుగు పెట్టినది. పల్లకిలో అడుగు పెట్టిన పల్లకున్న దండ పరపరని పిగిందో మందల మాదేవి.
అప్పుడు మందుల మా కళ్ళ చూసింది. వారి బిడ్డలారా పల్లా కిరిగింది, పల్లాక దండని కాబట్టి కీడుక మేలుక మంచిగా చెడుక బిడ్డ
ఈ అవ్వ ఈ కీడికి ఎరిగిందా మంచిది అత్తదా?
రాదు.
ఇది రాదు. ఓ కీడికి కాదు మేలుకి ఎరిగింది.
మేలు కట్టినట్రా.
ఇగో అది తాత ముత్త నాటి పల్లాకి
ఏ మా తాత తాత మా తాత తాత మా తాత అందరు కూర్చున్నారు.
అది పిప్పి పట్టింది, పురుగు తిన్నది, తొలిసిందంత కాబట్టి ఇరిగింది.
ఆహా నీకు ఏ తప్పులే అంటావు.
దానికి ఏం తప్పులేదు, నడిచిపోందా రమ్మని కాదమ్మా.
ఇక నడుచుడే పక్క బిడ్డ. ఆ పొలం నా నా బట్టలు, నా సంచులు, నా బ్యాగులు, నా మళ్ళీ అడిగేలాకి ఏం వేసుకుంటారా బిడ్డ?
ఎవరు పట్టుకోవాలి అవి? అవి ఎవరు పట్టుకోవాలి? అవరికి ఎవరు పట్టుకుంటాడు?
సవరాలే సవరాలే సవరాలే
సురానికి
అడిగిన బటాలే మగ్గులు జగ్గులు మహారాజుకు పెద్ద అగ్గి పెట్టలే గట్టే ఉన్నారు
అందులో పోతే మళ్ళీ రావు నువ్వు.
గట్నే సేమ్ సేమ్ గట్నే ఉన్నది.
రమ్మని కానాడు మందుల మాదేవి తీసుకున్నారు. మందుల మాదేవి తీసుకొని పైన వంద చూడవమ్మ.
హ్యాండ్ బ్యాగ్ హ్యాండ్ బ్యాగ్ చేసుకో, హ్యాండ్ బ్యాగ్.
మల్లె పూతి మల్లె కాచన మదనో యారి, మల్లె పూతి మల్లె కాచన మదనో యారి, మల్లె పళ్ళు ఎవరి పాలయ్యో మదనో యారి, మల్లె పూలు మల్లె పూలు ఎవరి పాలయ్యో మదనో యారి, దాముది దావగాచన మదనో యారి, దాముది దావగాచన మదనో యారి, దామల్లు ఎవరి పాలయ్యో మదనో యారి, పైన వయ్య పత్ర పాలయ్యో మదనో యారి, నిమ్మ ఊసి నిమ్మ గాచన మదనో యారి, నిమ్మ పండ్లు ఎవరి పాలయ్యో మదనో యారి, నిమ్మ పండ్లు ప్రజల పాలయ్యో మదనో యారి. గాడు మందుల మాల తీసుకొని ధర్మంగా పురి పట్ట వచ్చినారు. దర్శాని ఓ ఇదే మీ ఇల్లు.
ఓ కొడుక, అయ్యో నీ బంద వస్తుంది బిడ్డ బంగ్లో,
ఇక కుడికా లేప లేపి కడప అది పెట్టు, తుమ్మ తుమ్మ తుసుకో అని కుడిక కడప
ఇక ఇల్లు నిండుకోవాలటు అంతే బిడ్డ. అలా కాలు తీసి కడప అవతల పెట్టింది అంతే.
కాలేజీ కడప అవతల ఎప్పుడు పెట్టిందో ఇంటికున్న మూలవాసం పరపర ఇరిగిందో.
కొట్టు రావా లచ్చి పిల్లదాన్ని ఓ బిడ్డ. అప్పుడు మందల మాదేవి కళ్ళు చూసింది. ఏది బిడ్డ ఇంత అడుగు పెట్టితోటే మూలవత పరపరాన్ని పరక్తుంది ఎందుకు కొరకు బిడ్డ?
అమ్మాయి కీడు కాదు మేలుకే. మరి సర్పానికి ఏమో నూరేం లావుసు, ఇల్లుకు వెయ్యేం లావుసు. ఏ తాత ముత్పతాతలు కట్టిన ఇల్లు ఆయుసు తీరింది, మూలవాస తిరిగింది.
ఆహా,
అట్లా
మూలవాస తిరిగింది ఎట్లా మేలైందంటవా?
ఎట్లా మేలు బిడ్డ?
ఇక నువ్వు వచ్చినాక ఆయన టాప్ పోతాడు పిల్లర్లు వ్యక్తి.
ఆహా,
ఇక రేపు లోకం అనుకుంటుంది, ఏ మాదే వచ్చింది టాప్ వచ్చింది, ఆమె లక్ష్యం కళ్ళు అడుగు, మాదే వచ్చింది టాప్ వచ్చింది లక్ష్యం ఆ గట్ల అని మందల మాదే ఎప్పుడు ఇల్లు.
అది మరి అదృష్టం వల్ల అంటే అంటే నిజం బిడ్డ.
అయ్యా తులసంగరాజు మందల మాదేవి లగ్గం చేసుకొచ్చినామంటే గానాడు వచ్చిన తులసంగరాజు మందల మాదే వచ్చింది.
తీసుకొచ్చినా మీ మేడం ఏమైనా మీ మేడం
ఈయన ఈయన
ఓ ఓ బిడ్డ, ఈయనే వాళ్ళరా ఏంది
ఆయనే మీ హస్బెండ్, మీ మొగడు.
పోయి పోయి ముసలోనికి వచ్చిందే ఓ ఓ అవ్వా వీడు మొత్తం డెక్కి డెక్కి అయ్యింది నావా ఓ నవ్వా. ఇక నేను మళ్ళీ వరకా ఓ అంది అబ్బో.
ఇంకెవరు పోతారు?
నేను వస్తున్నా అంగడికే పోతున్నా.
గానాడు తులసంగరాజు ఏమన్నాడు? మందుల మాది నువ్వు భవనాల్లో ఉండు, నా భార్య చచ్చిపోయింది కాబట్టి నేను ముండరాజు రండరాజు వెళ్ళను, మళ్ళీ పెళ్ళాను కదా, ఇక నేను రాజ్యం వెళ్తున్నాడు తులసంగ మహారాజు.
ఏయ్
తులసంగ మహారాజు మళ్ళీ రాజు వెళ్ళేందుకు తులసంగ రాజు వేయిండు. బంగారు టుంగుటి ఎలా కలవారంగా పడ్డదో
కళ్ళ పోసిండా ఏమి ఆ గుణసుందరి ఊగే బంగారు టుంగుటి అలా నడింట టుంగుటి అనకన్నా అప్పని కొడుతా బంగారు టుంగుటి అంటే ఈ టుంగుటి అంటే మొగడు లేకున్నా మంచిదే. ఈ టుంగుటి ఒకడు అంతే సార్, మొగడు వస్తే మొగడు లేకున్నా మంచిదే.
దానికెత్తా ఉయ్యాలమ్మ కూడా అనుకో,
ఈ ఉయ్యాల మొగడు అనుకుంటా అని ఉయ్యాల ఎగురుతుంది.
బాబా నేను ఉన్నా వెనక నూకుతా నూకుతా ఉయ్యాలను.
ఏం చేస్తున్నాడు ముడకొడు? ఏంటిరా ఓ ఊపురా ముడకొడు.
దొరుకుతానే.
రమ రామ రమ ఉయ్యాలో మధ్య రమరే శ్రీ రమ ఉయ్యాలో రమ రామ రమ ఉయ్యాలో మధ్య రమరే శ్రీ రమ ఉయ్యాలో ఉయ్యాల జంపాల ఉయ్యాలో మరి ఊగుత ఉన్నది ఉయ్యాలో.
బాబా నూకన్నా ఇంకా సారా
ఏదో ముడకొడుగా ఊపన్నాడు రా. ఆ ఉయ్యాల నా జంపాల నా కొత్త కోండి నా పాత కొండి.
నా జంపాల నా కొత్త కోండి నా పాత కోండి పంగళ అవుతాయి.
ఓ ముడకొడుక ఓ నీ కోటి రూపాయలు పాత కొండి ఉంటారు ముడకొడుకు.
అరే కట్టంగా కొత్తగా ఉండి హరి హరి పాదాలు లంజముండా
ఎందుకు అని బిడ్డ ముందు పోయినప్పుడు చల్లగా వస్తాను కానీ వెనుక కట్టినప్పుడు చల్లగా వస్తుంది కొడుక, ముందు పోయినప్పుడు చల్లగా వస్తుంది.
బాబా నాయకుడు మలసలగా వస్తుంది.
బంగారు టుంగుటి ఎలా ఊగుతాడ చూడు. పిల్లగాడు ఒక బాధ మారదు. ఆ చెల్లె రూపవ్వ రావే చెల్లె రూపవ్వ, మన భవనాల వేడికి వెళ్ళిపోయి తండ్రి అన్న నడదలు అన్న విని మళ్ళీ పగటిని బడికద్దామా
భవాని
అన్నా ఇద్దరు బయలు వెళ్ళిల్లా. నీరు నిమ్మల కింద నిమ్మల్ల కింద అగదూడే గోపమ్మ, మా కొలవరి మందో అగదూడే గోపమ్మ.
నిమ్మల్ల కింద ఆగదూడే గోపమ్మ, ఆగదూడే గోపమ్మ.
మీరు నిమ్మల కింద నిమ్మల కింద మీరు నిమ్మల కింద నిమ్మల కింద అగదూడే గోపమ్మ, అగదూడే గోపమ్మ.
నా గొల్లవారి మందో ఆగదూడే గోపమ్మ.
నన్ను అడిగే వదిలే పిల్లవాడ
బిందెల బిందెల మోత వదిలే సిరిసల్లా, అరే పిల్లవాడ వదిలే సిరిసల్లా.
కానాడు చూడు తన ఎల్లిద్దరు తన తన భవనాలు వెడికచ్చినారు.
ఆ అందులో మాదేవి టుంగుటియాల ఊగుతున్నదమ్మా. అబ్బా చల్లగా
బంగారు టుంగుటి ఎలా ఊగుతాడు అన్న ఇద్దరు చూసారు. చెల్లె రూపంగా మన తల్లి గుణసుందరి కూర్చుండే బంగారు టుంగుటల మీద ఏవతో పెద్ద మళ్ళా వచ్చి కూర్చున్నది, ఎవరితో బొంతలు వచ్చి కూర్చున్నది.
అన్నా అవును, ఏ సీసకమ్మడి తెచ్చి కూర్చున్నది.
కూర్చున్నది కానీ ఇద్దరు పిల్లల కోపం ఆగలే. మా తల్లి కూర్చుండే ఉయ్యాల మీద గీ బుచ్చపు తెచ్చి వద్దా అన్నారు ఇద్దరు పిల్లల అబ్బబాల మన రూపవతి. రమ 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 రామ
అయ్యారా
మా దేవి అందుకోని రామ రామ
ఈ పోరగాళ్ళు ఎక్కడ వచ్చిరేమో ఓ నావ్వా, మొత్తం సీరియస్ తెచ్చి కొట్టి లేవా ఓ నావ్వా, ఇక నేనేసేది నేవో ఓ నావ్వా. ఈ పోరగాళ్ళు ఎవరు కావచ్చు, ఎక్కడి పోరగాళ్ళు కావచ్చు?
అని కానాడు మాధవుడు కొడదాను అంతరితలో తులసంగరాజు వచ్చిండు.
నా కారు సొమ్ము కాదు నావ్వా.
తులసంగరాజు భవనాలు వేడి కట్టిండు. బిడ్డ రూపవతి ఆగర కొడక బాల మహారాజా, అది పెద్దమ్మది కాదు, సీతకమ్మది కాదు, బుచ్చమ్మది కాదు. నేను ముండరాజ వేరద్దు, రెండరాజ వేరద్దు, నేను మళ్ళీ పెళ్లి చేసుకున్నా.
మళ్ళా పెళ్లి చేసుకున్న బిడ్డ అని మాత్రం తండ్రి చెప్పినప్పుడు అవ్వ చెప్పిన మాట బిడ్డ కాదు కాతున్నదే. ఓ ఓ నాయన తులసంగారాజా, అవ్వ ప్రాణం పోవంగా నాదా మరలగ్న మాటకు మళ్ళా బొట్టు పెట్టుకుని మాత్రం నా పిల్లల మీదికి వార తల్లిని లేకు సత్యన దారి పిల్లలు వచ్చిన దాని కాళ్ళ కిందో అన్నది. నువ్వు అవ్వ మాట మరిదిరావా ఓ నాయనా, అవ్వ మాట మరిదిరావా ఓ నాయనా, మల్ల లగ్నం ఆడినావా ఓ నాయనా, ఇయ్య మాల తల్లిని తెచ్చినావా ఓ నాయనా, అవ్వ కాలము ఏది ఓ నాయనా, నాయనా అవ్వకాలం ఏసి ఇడికై వెళ్ళబొద్దు పెడతంది నాయనా. ఈ బిడ్డ మీద మనసాడు మాత్రమేగా ప్రేమ తీరిందా భ్రమ తీరిందా, ఈ కొడుకు మీద ప్రేమ తీరిందా, నీకు భార్య మీద ప్రేమ కలిగిన ఓ నాయనా, మమ్మల్ని ఎట్లా మరిదినావే ఓ నాయనా, నాయనా తులి సంగరాజా ఓ నాయనా, అవదత్తిన కాడికి వెళ్ళి అన్నాడు ఒక్కరోజు ఏ మాట అనలేదు. మరి ఒక్కనాడు మాత్రమనగా నా అన్న మరవని తొల బుక్క మాకు పెట్టి మన బుక్క తిన్నావు, కంటిక్కన పాప రీదు ఆదుకున్నావు. ఈ వల్ల ఈ బిడ్డ బరువైందా, ఈ కొడుకు బరువైందా, నువ్వు లగ్నం ఎట్ట ఏతుకున్నావు ఓ నాయనా. తండ్రి కాళ్ళ మీద బిడ్డ ఒరిగినాదో ఏ గతి ఏతమయ్యా ఓ నాయనా.
బిడ్డ రూపవ్వా, నా భార్య ప్రేమకు అవసరం ఉండి నేను లగ్గం చేసుకోలేదు. ఎంతైనా ఆడపిల్లకు అవ్వ ఉండాలి, ఆడపిల్లకు అవ్వ ఉండాలి బిడ్డ. అల్లిపూ ఒకటైన అర్థములు రెండైనా ఆడి వల్ల మర్మం ఆడి వల్ల కెర్రక. నేను మగబాయిగాన్ని ఉన్నా నా బిడ్డ, నా బిడ్డ రూపవ్వా రూపవ్వా, నువ్వు చిన్ననాడు చిన్న బిడ్డ, పెరిగినాడు పెద్ద. చిన్నప్పుడంటే నేను తండ్రిని, నువ్వు బిడ్డవు. నీకు తానం పోసినా బట్టలు వేసినా కానీ బిడ్డ నువ్వు ఎంతైనా పెద్ద పెరుగుతాను. నీకు తానం పోయానంటే నేను పోయలేను. నీకు అవ్వ ఉంటే బిడ్డ నీకు తానం పోతుంది, చూసి జడలెత్తదమ్మా. యా గంటకో రాకు కాదు నా
నా బిడ్డ
నేను పెళ్లి చేసుకున్నా నా బిడ్డ.
నా బిడ్డ.
బిడ్డ మీరు ఏడవకు మాదేవి.
ఓ రామ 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 రామ
రామ రామ రామ రామ అయ్యా మందుల మాదేవి రామ అయ్యా భర్తనేడిగా రామ అయ్యా రానవత్తుదామో రామ అయ్యా చేరవత్తుదామో రామ.
ఇది ఎల్లకెళ్ళి వస్తుందా? అరే ఏ ఇది అరే ఇది ఎలా వస్తుందా? ఎల్లకెళ్ళి వెళ్తుందో కాదు,
అలా ఏమండి, ఎవరి పోరగాళ్ళు, ఎక్కడ పోరగాళ్ళు,
వాళ్ళు ఎవరో కాదు అంటే ఈ సంగతి నీకు తెలియదా?
ఏంటిది అది?
నాకు ఇదివరకే పెళ్ళయింది.
ఆహా
నా భార్య భార్య పేరు గుణసుందరి.
ఆహా
ఈ కొడుకు నా కొడుకు అప్పబాలరాజు. ఈ బిడ్డ నా బిడ్డ రూపవ్వ. వీళ్ళిద్దరు పుట్టినాక ఏడేళ్లకు నా భార్య చచ్చిపోయిందమ్మా.
ఓనవ్వా పోయి పోయి ముసలోనికి వచ్చినావా ఓనవ్వా. కానీ అప్పుడు అనుకున్నది, ఈ పోరగాళ్ళు కనుకేనేమి అవలేని పిల్లలు అయ్యని పిల్లలు సూత్తరు కలిగే ముత్తంత పోరగాళ్ళు. కానీ అనుకున్నది, నన్ను ఎట్లా నన్ను ఇటు కొడతారా?
కానీ మాదేవి, ఇక వాళ్ళు నా పిల్లలు కాదు నీ పిల్లలు,
ఏమండి ఏమండి నన్ను కొడుతు అయ్యా నువ్వెందుకు బాధపడుతున్నావు అయ్యా?
నా పిల్లలు కాదు నీ పిల్లలు బాబా, నా పిల్లల మీద పగదలవకన్నాడు. పిల్లల తీసినాడు భార్య చేతిలోన చేతిలోన పెట్టరా, ఇక భార్య చేతిలోన నీకు ఈసా ఉండవద్దు.